Hi friends, నేను మీ Devi Sekhar. Welcome back to my channel. Dasara special నైవేద్యాల్లో భాగంగా పదవ రోజు శ్రీ మహిషాసుర మర్దినీదేవి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించటానికి కొర్రలతో చేసిన పులిహోరనైతే చూపించబోతున్నానండి. మహిషి రూపంలో ఉన్న దానవుడైన మహిషాసురుడిని దుర్గాదేవి తొమ్మిది రోజుల పాటు తీవ్రంగా పోరాడి పదవ రోజున వధించింది. ఈ సంఘటన చెడుపై మంచి యొక్క విజయాన్ని సూచిస్తుంది. ఇలాంటి యుద్ధాలప్పుడు ఆ తల్లికి ఎంతో బలం కావాలి కదండి. అందుకనే ఇలా కొర్రలతో చేసిన పులిహోరని ఆ తల్లికి నైవేద్యంగా సమర్పించాలనిపించిందండి. మరి ఈ కొర్రల పులిహోరని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు కొర్రలు తీసుకుంటున్నానండి. ఈ కొర్రల్లో వాటర్ పోసుకొని టూ టైమ్స్ శుభ్రంగా చక్కగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని ఇవి మునిగేంత వరకు నీళ్ళు పోసుకొని ఒక త్రీ అవర్స్ నానపెట్టుకోవాలండి. త్రీ అవర్స్ అయిపోయిన తర్వాత పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో మనము ఏ కప్పుతో అయితే కొర్రలు తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల నీళ్లు పోసుకొని నీళ్ళను బాగా మరిగించుకోవాలి. ఎసరు బాగా మరిగిన తర్వాత నీళ్లు వంపేసుకున్న కొర్రల్ని ఇందు ఈ ఎసరులో వేసేసుకొని ఇందులో ఒక tea spoon half tea spoon పసుపు, అలానే కొంచెం అంత కొంచెం నూనె వేసుకొని ఈ కొర్రల్ని చక్కగా పొడి పొడిగా వచ్చేలాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న కొర్రల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని దీనిలో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడు కొంచెం ముద్దగా అనిపిస్తుందండి, కానీ చల్లారిపోయిన తర్వాత మన బియ్యపు రవ్వ ఉప్మాలాగా చక్క పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని కాసేపు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ పులిహోరలోకి మనము తాలింపునైతే రెడీ చేసుకుందామండి. దీనికోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని అందులో ఒక గుప్పెడు పల్లీలు వేసుకోవాలి. అలానే కొంచెం జీడిపప్పు, ఒక టీ స్పూను పచ్చెనగపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు పచ్చిమిర్చి, ఒక రెండు ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం ఇంగువ కూడా వేసుకొని చక్క పోపు అంతా కూడా ఎర్రగా వచ్చేలాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూను చింతపండు పేస్ట్ వేస్తున్నానండి. నా దగ్గర ఆల్రెడీ రెడీగా ఉంటుందండి చింతపండు పేస్టు. ఈ ఈ చింతపండు పేస్ట్ గురించి మీకు ఇంకొకసారి సపరేట్గా ఒక వీడియో చేసి చూపిస్తాను. ఈ చింతపండు పేస్ట్ కూడా చక్కగా వేసేసుకొని పోపు అంతా కూడా చింతపండు పేస్ట్ కూడా మొత్తం అంతా మంచిగా వేగేలాగా వేయించేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపుని మనం ఇందాక రెడీగా పెట్టుకున్న కూరల అన్నం ఉంది కదా, అందులో వేసేసుకొని చక్కగా ఈ తాలింపు అంతా కూడా ఈ కూరలకి పట్టేలాగా మొత్తం అంతా కూడా చక్కగా కలిపేసేసుకోవాలి.
ఇలా మొత్తం అంతా కలిపేసేసుకుంటే మన కొర్రల pulihora అయితే రెడీ అయిపోతుందండి. ఈ కొర్రల్లో తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉండటం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా నిరోధిస్తుంది. తద్వారా డయాబెటీస్ను కంట్రోల్ చేయడంలో సహాయపడుతుంది. ఈ కొర్రలు మన బాడీలో కొలెస్ట్రాల్ లెవెల్ని తగ్గించి గుండె ఆరోగ్యంగా ఉండటానికి మేలు చేస్తాయి. వీటిలో యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువగా ఉండటం వల్ల ఇవి మన బాడీని ప్రొటెక్ట్ చేసి మన సెల్స్ హెల్తీగా ఉండటానికి సహాయపడతాయి. ఈ కొర్రల్లో protein, calcium, manganese, magnesium, thiamine, రైబోఫ్లేవిన్తో పాటు హై ఫైబర్ కలిగి ఉంటుంది. ఇది మన డైజెషన్ సిస్టమ్కి ఎంతో హెల్ప్ అవుతుంది. వీటిలో ఐరన్ కూడా చాలా ఎక్కువగా ఉండటం వల్ల ఇవి మన రక్తహీనతను తగ్గించి శరీరానికి కావాల్సిన బలాన్ని ఇస్తాయి. ఈ కొర్రల్లో ఉండే మొరెల్ అనే విటమిన్ నర్వస్ సిస్టమ్ సరిగ్గా పనిచేయడానికి సహాయపడుతుంది. ఈ కొర్రల్లో ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల మనకి త్వరగా ఆకలి అనిపించదు. సో బరువు తగ్గాలనుకునే వాళ్ళు రైస్కి బదులు రోజు ఈ కొర్రలు తీసుకోవటం వల్ల త్వరగా weightloss అవుతారు. ఈ కొర్రల్లో విటమిన్ బి వన్ ఎక్కువగా ఉండటం వల్ల మెమరీ పవర్ని పెంచి అల్జీమర్స్ రాకుండా ఉండేలా చేస్తాయి. మరి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ కొర్రల పులిహోరని పదవ రోజు శ్రీ మహిషాసుర మర్దిని దేవి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి ఆ తల్లి ఆశీస్సులతో పాటు చక్కటి ఆరోగ్యం మీ సొంతం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఈ healthy అండ్ టేస్టీ కొర్రల pulihora మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని healthy అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు పదకొండవ రోజు మరొక healthy అండ్ టేస్టీ నైవేద్యంతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you.